ఒంగోలులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియాగాంధీ డెబ్బై తొమ్మిదవ జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ముందుగా ఏర్పాటు చేసిన జన్మదిన కేకును కార్యకర్తల సమక్షంలో కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం.
దేశంలో లౌకికత్వాన్ని పెంపొందించడంలో కాంగ్రెస్ పార్టీ ఎనలేని కృషి చేసిందని సైదా అన్నారు. నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు. దేశంలో సోనియాగాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంటే రాష్ట్రంలో షర్మిలారెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడం తథ్యమని ధీమాను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పూర్వ జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త బీఆర్ గౌస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్నం ప్రసన్నరాజు, ఉద్దండి మల్లికార్జున్, రసూల్, సతీష్, బుజ్జి, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపినటువంటి ధీరురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్భై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు పెద్దలందరూ కూడా, జిల్లా పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులు మరి ఈరోజు ఇక్కడికి వచ్చి సోనియా గాంధీ గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్స్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆమె నూరేళ్ల పాటు ఆరు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, మరి కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం.
శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకల్ని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి సోనియా గాంధీ గారి జీవితాన్ని చూసుకుంటే చాలా దుర్బలమైనటువంటి పరిస్థితుల నుంచి ఆమె ఒక భారతదేశంలో మాజీ ప్రధానుల ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆమె ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని, ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసే ఉన్నాం. అలాగే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అద్వితీయమైనటువంటి మెజార్టీ సాధించి విజయం సాధించినప్పుడు తృణప్రాయంగా భారతదేశ ప్రధాని పదవిని కూడా ఆమె చేయించినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఆ స్థానంలో మరి ప్రముఖ ఆర్థికవేత్త, ప్రపంచ ఆర్థికవేత్త పెద్దలు మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక వ్యవస్థ కుదేలైనా మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పదంలో ముందుకు పోయింది అంటే అది సోనియాగాంధీ గారి త్యాగ ఫలమే అని చెప్పేసి కూడా మనందరం గుర్తుంచుకోవాలి.